Hi friends, welcome to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి chicken నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఫ్రిడ్జ్లో అయితే రెండు మూడు నెలలు బాగుంటుంది, బయట అయితే ఒక నెలన్నర పాటు బాగుంటుంది. ముందుగా ఒక కేజీ chicken బోన్లెస్ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేయండి. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken one tea spoon oil వేసుకొని చికెన్లో నుంచి వాటర్ వచ్చి అవి దాంతో ఉడికేలాగా చూసుకోవాలి. అది ఉడికేలోపు ప్యాన్ పెట్టుకొని రెండు ఇంచులు దాల్చిన చెక్క, రెండు మూడు ఇలాచీ వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కలర్ చేంజ్ అయిన తర్వాత రెండు టీ స్పూన్ల ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని తడేం లేకుండా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. ఈలోపు చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోండి, బరక బరకగా కాకుండా. చూసారా, చికెన్లో వాటర్ కూడా ఇంకిపోయింది. ఇప్పుడు పావు కేజీ నూనె వేసుకోవాలి. మీరు కావాలంటే పల్లి నూనె, నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే నార్మల్ సన్ఫ్లవర్ ఆయిలే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఉడికించి పెట్టుకున్న chicken వేసుకొని ఇక్కడ చూపిస్తున్నంత కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మరీ ఎక్కువ వేపిస్తే chicken ముక్క గట్టి పడుతుంది. ఈ స్టేజ్లో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ త్రీ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అల్లం పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి. అల్లం పచ్చి వాసన పోయిన తర్వాత మన గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోండి. ఇప్పుడు రెండు టీ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఐదు టేబుల్ స్పూన్లు కారం వేసుకొని కలుపుకోండి. లో ఫ్లేమ్లోనే చేయండి ఇది, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతుంది, బ్లాక్ కలర్ లాగా వస్తుంది. పచ్చి వాసన పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. ఇక్కడ నాకు కొంచెం ఆయిల్ తక్కువ అంటే వేసుకున్నాను. chicken pachadi చల్లారిన తర్వాత రెండు టీ స్పూన్ల వరకు నిమ్మరసం వేసుకొని కలుపుకోండి.
ఇప్పుడు ఒక గాజు బౌల్లోకి తీసుకోండి. మొత్తం తీసుకున్న తర్వాత రెండు మూడు రోజుల వరకు కలపకుండా పక్కన పెట్టేయండి. రెండు మూడు రోజుల తర్వాత చూసారా ఆయిల్ ఎలా పైకి తేలిందో. ఒకసారి కలుపుకోండి. అంతే, chicken pachadi అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching. Please subscribe చేసుకొని సపోర్ట్ చేయండి.